పొడుగుతా భోగి మంటలు భలే ఉంది అసలు. ఫ్రెండ్స్, మా sankranti సంబరాలు చూడండి. ఆరు ఓకే, కొన్ని నూగులు వేసి చేశారు. ముందుకు రండి, ముందుకు రండి. ఇప్పుడు భోగి పళ్ళ ప్రోగ్రామ్ జరిగింది. అందరినీ చక్కగా కూర్చోబెట్టండి.
Ready, one two.
ఈ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
మమ్మీ వాళ్ళ ఫ్యాన్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైవ్ థర్టీ అయింది. మేము ఇప్పుడు భోగి మంటల సంబరాలకు వెళ్తున్నాము. గుంటూరు జిల్లా ఆర్యవైశ్య యువజ యువజన సంఘం వారు మరియు ఆర్యవైశ్య మహిళా సంఘం వారు తరపున భోగి మంటల కార్యక్రమం ఈ పూట స్టార్ట్ చేశారనమాట. అదే ఇప్పుడు పెడుతున్నారనమాట. ఫైవ్ కే రమ్మన్నారు, బట్ మెలకు రాలేదు. ఈ పక్కన క్రాకర్స్ కాలుస్తూ మెలకు వచ్చింది. ఇంకా దబదబా సర్లే ఫైవ్ థర్టీ కదా అని చెప్పి దబదబా కానిచ్చుకొని వెళ్తున్నాము. అక్కడ చాలా సంబరాలు అవన్నీ ఉంటాయి, ఎవరు స్కిప్ చేయొద్దు. చక్కగా ఛానల్ చూడండి, మన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నాతో వచ్చేసేయండి. చలి చలిగా ఉంది బయటికి వెళ్తే. Okay friends, bye. పొడుగుతా భోగి మంటలు భలే ఉంది అసలు. వెచ్చగా ఇంట్లో ఉంటేనే చల్లగా అనిపిస్తుంది, బయటకు వస్తే భలే వెచ్చగా అంతా అసలు బాగుంది భోగి మంటలు. ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ ఒకళ్ళు భోగి మంటలు వేశారు, బాగుంది. ఫ్రెండ్స్, ఇదిగో వీళ్ళు చాలా మంది పిల్లలతో సహా చక్కగా భోగి మంటల్లో పాల్గొన్నారు. ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం ఇది ఈ సంవత్సరం చాలా బాగా భోగి మంటలు ప్రతి బజార్లో ఒక పది పన్నెండు దాకా వేశారు. ఫ్రెండ్స్, ఇంత పొద్దున్నే కూడా చక్కగా అందరూ సాంప్రదాయబద్ధంగా కార్యక్రమాలన్నీ, అంటే మనం కాదు అసలు కాదు సార్, అసలు భోగి మంటలకి రెడీ అయ్యి రాకూడదు.
సాంప్రదాయబద్ధంగా ఉన్నాం, చాలా సాంప్రదాయబద్ధంగా.
మేము మామూలుగా వేరే ప్రోగ్రాం కూడా ఉంది కాబట్టి స్నానాలు చేయకుండానే ఉండాలి భోగి మంటల దగ్గరికి.
ప్రోగ్రాం ఉంది కాబట్టి.
అంటే అది అంటే పనులు సాంప్రదాయబద్ధంగా అందరూ చేస్తున్నారు. ఆ ఏముందిలే అని కొట్టిపారేయకుండా అందరూ చక్కగా ఇంత పొద్దున్నే కూడా వస్తున్నారు. బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ చాలా బాగుంది. ఇదిగో మా కార్యక్రమము. ఇదిగో గుంటూరు జిల్లా ఆర్యవైశ్య యువ యువజన సంఘం కొప్రావూరి హరికిషోర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. మొన్న ఈసారి ఆధ్వర్యంలోనే ముగ్గుల పోటీలు కూడా కండక్ట్ చేశారనమాట. ముత్తంశెట్టిపాలెం బాబా టవర్స్ పక్క సందు, తెనాలి. చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు గంగిరెద్దులు బాగుంది, చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. నేను మేము లాస్ట్ ఇయర్ కూడా ఇది కండక్ట్ చేశారు, బట్ మేము రాలేదు. కానీ తర్వాత ఫొటోస్ చూసి అయ్యో మిస్ అయ్యామే అనుకున్నాము. Good morning sir. పెద్దవాళ్ళు కూడా ఈ చలికి లెక్క చేయకుండా చక్కగా వచ్చారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా వాటిల్లో వేయడానికి ఇంకా ఎక్స్ట్రా పెట్టుకున్నారు. ఈ ప్రోగ్రాము బాబా టవర్స్ పక్క సందులో జరుగుతుంది ఫ్రెండ్స్. అది పెట్టండి, అది వాళ్ళు పెట్టారు. బాయ్ చెప్పండి. ఈ ప్రోగ్రామ్ ఎలా చేద్దాము, ప్లాన్ చేద్దామని జస్ట్ డిసైడ్ చేసుకుంటారు. ఆల్రెడీ ఒక ప్లాన్లో ఉన్నారు, మళ్ళీ వస్తూనే ఇంక అందరు మీట్ అయ్యారు కదా అని జస్ట్ ఒక ప్లాన్.
పెట్టుకో ప్రభాయ్.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఇలా పడుకుంటే ఆ కాళ్ళు వాళ్ళ పొట్ట మీద పెడతారనమాట.
ఇప్పుడు రాముడు రెండు కాళ్ళు కింద ఉన్నాయి. ఇక్కడ మానవులు ఇప్పుడు కొంచెంసేపు ఉంటే ఇక్కడ అన్నయ్య గారు కుడికాలు కుడికాలు తోల, ఎడంకాలు తెచ్చి ఎడంకాలు తోల.
టీవీలో సినిమాలో చూసాం కానీ డైరెక్ట్గా ఇప్పుడే చూడటం ఇలాగా.
ఇక్కడ మానవులు అక్కడ మరి నక్కాపురం. ఈ అబ్బాయి గారు రెండు తల మీద ఉన్నాయి, ఈ అబ్బాయి తల నేల మీద ఉన్నాయి. ఏ మాత్రం గట్టిగా ఓన తొక్కిందా నీ రెండు కాళ్ళు ముక్కలే, రెండు కాళ్ళు ముక్కలే. డాన్స్ చేసుకో, డాన్స్ చేయి.
డ్యాన్స్ చేస్తుంది ఫ్రెండ్స్.
మీ అబ్బాయి గుండె మీద పెట్టారు, ఏ మాత్రమే ఓనగా తొక్కాడా మన అన్నగారు ఓటుకొండ లాంటి గుండె అంటే ఓటుకొండ లాంటిది.
ఫ్రెండ్స్ కొత్తదంట కొంచెం ఇది, అందుకని పాపం దాన్ని బాగా దూతున్నారు, దువ్వి పెట్టిస్తున్నారు. డ్యాన్స్ ఏమంటే డ్యాన్స్ వేస్తుంది ఫ్రెండ్స్.
పరిచి కాదు, మనం పోతే పెద్ద పూలు కావాలా?
ఆహా అబ్బో లేదులే.
ఇదో ఉన్నదా?
ఫ్రెండ్స్ మా sankranti సంబరాలు చూడండి. ఫ్రెండ్స్ ఇదిగో అప్పటికే చాలామంది వచ్చేసారు, పెద్దోళ్ళు పిల్లలు జెంట్స్ అందరూ వచ్చేసారు. ఇదిగో గంగిరెద్దులు కూడా రెడీగా ఉన్నాయి, చక్కగా అలంకరించుకొని చక్కగా రెడీగా ఉన్నాయి. అదిగో భోగి మంట వేశారు ఆల్రెడీ, చుట్టూరు కూడా ఉన్నారు. ఇంకా మేము మా ఇంక మేము అందరం కలిసి ఇంకా భోగి మంట చుట్టూరు డ్యాన్స్లు అవి వేసాము. మగవాళ్ళని కూడా వేయించాము ఫ్రెండ్స్, మగవాళ్ళతో కూడా వేయించాము. ఫ్రెండ్స్ ఇదిగో మా ఫ్రెండ్స్ అందరు కూడా వేస్తున్నారు ఇంకా వాటితో వాటి కార్యక్రమం అయిపోయింది, ఇంకా అవి వెళ్ళిపోతున్నాయి. ఇంకా మా కార్యక్రమం అంతా ఇంకా చేపడతారు. ముగ్గులు అవి కండక్ట్ చేశారు ఈ బజార్ వరకే. ఈ బజార్లో ఎవరి వాకిలి ముందు వాళ్ళు బాగున్నవి ఇప్పుడు వాటికి సంబంధించి ప్రైజులు కూడా పెట్టారు, అవి కూడా ఇస్తారు. ఇదిగో పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా పాల్గొన్నారు, ఇంత పొద్దున్నే అయినా కూడా చక్కగా. ఇదిగోండి ఫ్రెండ్స్ ప్రైజులు కూడా ఇంకా పెట్టారనమాట. ఈ బజార్ వరకే ఫ్రెండ్స్, ఎవరి వాకిలి ముందు వాళ్ళు. జస్ట్ ఈ ప్రోగ్రామ్ చెప్పా కదా, బాబా టవర్స్ అంటే అందరికీ ఐడియా ఉంటుంది, మన స్వరాజ్ టాకీస్ పక్క లైను, ఆ బాబా టవర్స్ పక్క సం బజార్లో నేను ఎప్పుడు ఇక్కడే కండక్ట్ చేస్తారు, లాస్ట్ ఇయర్ కూడా. ఇంకా పెద్దోళ్ళే కాదు ఫ్రెండ్స్, కాలేజీ పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా వచ్చి పార్టిసిపేట్ చేశారన్నమాట. పిల్లలు కూడా వచ్చారు. బాగుంది మొత్తానికి. బ్యాక్గ్రౌండ్ పాట పెట్టారు ఫ్రెండ్స్, అందుకని నేను అది కొంచెం మ్యూట్లో పెట్టేశాము, కొంచెం స్పీడ్ లాగిచ్చేసాము అనమాట. కొంచెం మళ్ళీ వీడియో లెంత్గా అయిపోయింది, లెంత్ ఎక్కువ అయిపోయింది అని చెప్పేసి కొంచెం స్పీడ్ పెట్టాము. కొంతమంది కొంచెం సిగ్గుపడుతున్నారు, బట్ ఒక నిమిషం ఆగి వాళ్ళు కూడా అటు ఇటు అందరూ వేస్తున్నారని చెప్పి ఇంక వాళ్ళు కూడా వేయటం స్టార్ట్ చేశారనమాట. కొంచెం పెద్దవాళ్ళు కూడా అమ్మ మేము పెద్దోళ్ళం అమ్మ ఏం బాగుంటుంది వేస్తే అన్నారు. ఏం పర్లేదండి, పెద్ద చిన్న ఏం లేదు, చక్కగా రండి వేయండి అని అంటే నవ్వుతూ ఇంకా ముందుకొచ్చారు. కొంచెం ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు కూడా వేశారు, ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ ప్లస్ వాళ్ళు కూడా వేశారు. ఇంకా అక్కడ ఉండి ఇంకా మా అమ్మాయి స్టెప్స్ చూపిస్తుంది వేస్తూ, ఇంకా మా అమ్మాయి ఎట్లా వేస్తుందో ఇంకా అట్లా వేశారు. తర్వాత ఇంకో ఇద్దరు కాలేజీ పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు కొంచెం బాగానే వేశారు. ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు వాళ్ళు కొంచెం యాక్టివ్గా పాల్గొని వాళ్ళు కూడా బాగా వేశారు. కిషోర్ గారి పిల్లలు కూడా ఉన్నారు ఫ్రెండ్స్, వీళ్ళలో ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొని ఆ పిల్లలు కూడా మంచి యాక్టివ్గాను బాగా కోడిపుంజులు తీసుకొచ్చారు వాళ్ళేను. బాగా వాళ్ళు కూడా కొంచెం యాక్టివ్గా బాగా పార్టిసిపేట్ చేశారు ఆ పిల్లలు కూడా.
వాళ్ళు కాలేజీ పిల్లలేను, బాగా పార్టిసిపేట్ చేశారు, బాగా యాక్టివ్గా ఉన్నారు బాగా వాళ్ళు కూడా. ఇప్పుడు లేటెస్ట్ సాంగ్స్ వస్తున్నాయి కదా, ఇంకా ఇంకా మా పిల్లలు వెళ్ళి ఇంకా ఆయన రికార్డింగ్ ఆయన దగ్గరికి వెళ్ళి ఇలాగ ఈ ఈ పాటలు పెట్టండి అంకుల్, ఈ పాటలు పెట్టండి అని చెప్పి గుంటూరు కారంలో కుర్చీ మడత పెట్టి ఇంకా అట్లాంటి ఈ మగవాళ్ళందరూ నించుంటే ఇంక వాళ్ళ చేత లుంగీ డ్యాన్స్ పాట పెట్టించి పిల్లలందరి చేత జెంట్స్ అందరి చేత వేయించారు. ఇంకా ఇది కూడా కొంచెం కొంతమందికి మాత్రం జెంట్స్లో బాగా యాక్టివ్గా వేశారు. పాపం ఇంట్లో లేడీసే వేస్తూ బయట లేడీస్ వేస్తే వాళ్ళకి ఒక ఛాన్స్ ఇద్దాము. ఇదిగో ఈసారి కిషోర్ గారంటే మన ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు అనమాట, సారు మెయిన్ సార్ అనమాట. ఆ సారు కూడా వేశారు. ఈ సారు మా అపార్ట్మెంట్ బిల్డర్ అండి. ఈ ఈయన అపార్ట్మెంటు కన్స్ట్రక్షన్ చేపిస్తారు. మేము ఉండేది ఆయనే కన్స్ట్రక్షన్ చేసింది అనమాట. ఆయన దగ్గర మేము కొనుక్కున్నాం అనమాట. ఇది కూడా కొంతమంది మాత్రం యాక్టివ్గా వేస్తున్నారు. మీరు ఇది కొంచెం నెగిటివ్ కామెంట్స్ పెట్టబాకండి, ఏం లేదు వాళ్ళు కొంచెం ఫాదర్ ఏజ్ లేను, పిల్లలకి ఫాదర్ ఏజ్ లేను, అందుకని కొంచెం యాక్టివ్గా రా అమ్మ మా అమ్మాయి వయసు కొంచెం చూపించిరావా మాకు కూడా అని అంటే ఇంకా పిల్లలు ముందుకెళ్ళి చూపించారు. మీరు నెగిటివ్ కామెంట్స్ ఏం పెట్టబాకండి. ఇంకా కొద్దిసేపు వేసి ఇంకా జెంట్స్ పక్కకి వెళ్ళిపోయారు. ఇంకా జాలి ఇంక వేయమని పోన్లే ఆ మాత్రం వేశారంటే పర్లేదు. ఇంక మళ్ళీ లేడీస్ అందరినీ రమ్మన్నారు. ఇంక మళ్ళీ లేడీస్ అందరం వచ్చి ఇప్పుడు కొన్ని సాంగ్స్ ట్రెండ్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, తమిళ్ సాంగ్స్ అట్లాగా ఇంకా ఆ సాంగ్స్ పెట్టారనమాట. దానికి తగ్గట్టుగా పిల్లలందరూ బాగానే వేశారు, కాలేజీ పిల్లలందరూ బాగా వేశారు. ఇంకా అరిసెలు లైవ్ అరిసెలు పెట్టారు ఫ్రెండ్స్. ఇది మాత్రం అసలు ఎక్సలెంట్ ప్రోగ్రామ్ మొత్తానికి. కోడి పుంజులు ఒకటి, అరిసెలు ఒకటి, గంగిరెద్దులు ఒకటి, అందరినీ కూర్చోబెట్టి భోగి పళ్ళు పోయటము, గేమ్స్ కండక్ట్ చేయటం, వాటికి మళ్ళీ ప్రైజులు ఇవ్వటము, అసలు చాలా బాగా చాలా బాగా జరిగింది. లైవ్ అరిసెలు అయితే అసలు ఎక్సలెంట్. అక్కడికక్కడే ఉండలు చేసేసి నూనె అంటే పాకం బట్టి పిండి తీసుకొచ్చారు. అరిసెలు ఇంకా బాండీలో వేసే దగ్గర నుంచి అక్కడే చేశారు. ఇంకా వేడి వేడిగా డిస్పోసెస్ ప్లేటు దాని కింద టిష్యూ పెట్టి ఇంకా వేడి వేడిగా ఇచ్చారనమాట అందరికీ. తర్వాత టీ కూడా ఇచ్చారు. ఆ అరిసెలు మాత్రం అసలు వేడివేడిగా బాగుంది. అంత పొద్దున్నే వేడి వేడి అరిసెలు తింటాం బాగుంది. ఇంకా అందరూ కొంతసేపు నేను కొంచెం తిప్పుతాను, నేను కొంచెం తిప్పుతానని చెప్పేసి బాండీల దగ్గర అట్లాగా కొంచెం వీడియో తీసుకునేదాకా మగ జెంట్స్ మాత్రం చాలా అక్కడ చాలా సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్. అసలు మెయిన్ జెంట్సే అక్కడ అరిసెలు చేయటం కానీ అది తిప్పటము బాండీలో నుంచి అదంతా కూడా బాగా చేశారు. ఈ లైవ్ అరిసెలు కండక్ట్ చేసింది ఫ్రెండ్స్ నాగసాయి ఫుడ్ ప్రొడక్ట్స్ వాళ్ళు.
మనకి సుల్తానాబాద్లో ఉంది కదండి, మనకి చెంచుపేట దాటినాక నిమ్మకాయల యార్డు ఎదురుగా రీసెంట్గా కూడా కొత్తగా షాప్ ఓపెన్ చేశారు. ఆ పక్క సందులోనే ఎస్టేట్ కూడా ఉంది వాళ్ళది. ఫ్రెష్గా ఉంటాయి స్వీట్లు, హాట్లు, పికిల్స్. అందరూ వెళ్ళి ఒకసారి విజిట్ చేసి తెచ్చుకొని టేస్ట్ చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా అరిసెలతో పాటు పక్కన కూడా కూపన్ ఇచ్చారు. థౌజండ్ రూపీస్ పెట్టి ఏమైనా ఐటమ్స్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ లెస్ చేద్దా లెస్ చేస్తామని చెప్పేసి తప్పకుండా అందరూ వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. ఇదిగోండి ఇంకా కోడి పుంజులు తీసుకొచ్చారు. ఇంకా అందరూ ఆ కోడి పుంజులు పెట్టుకొని ఇంకా ఫోటోలు వీడియోలు దిగానమాట. వైట్ కోడి పుంజు ఒకటి ప్లస్ బ్లాక్ కోడి పుంజు ఒకటి తీసుకొచ్చారు. అది కూడా చాలా హైలైట్ బాగుంది. కోడి పుంజులు అనేది బాగుంది. ఇదిగోండి అరిసెలు. ఇంకా అట్లా అందరికీ ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇంకా తలా ఒక్కొక్క అరిసె డిస్పోసెస్ ప్లేటు ఇంకా కింద టిష్యూ పెట్టి ఇచ్చారు. బా బాగుంది, అందరూ టేస్ట్ చూశారు. భలే చక్కగా వచ్చింది ఫ్రెండ్స్. మనం ఇంట్లో అంత జాగ్రత్తగా చేసుకున్నా కూడా అంత కరెక్ట్గా రావు. భలే బాగా వచ్చినాయి అసలు. జస్ట్ పూరీ ప్లేస్తో ప్రెస్ చేశారు. ఇక్కడ స్టక్ పూరీ ప్లేస్తో ప్రెస్ చేశారు అరిసెలు. మామూలుగా చేత్తో వత్తటం తెలుసు కానీ పూరీ ప్లేస్తో నేను ఎక్కడా చూడలేదు. భలే చక్కగా వచ్చినాయి. ఇదిగోండి ఇంక అందరికీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేశారు. మీకు మాత్రం ఈ ఇవాళ జరిగినది అదే నిన్న జరిగిన ప్రోగ్రామ్ అంతా మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇది ఓన్లీ మీరు చూడటమే కాదండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మెయిన్ పాయింట్ ఏంటంటే అండి, మధ్య మధ్యలో మన ఛానల్కి యాడ్స్ వస్తున్నాయి. ఆ యాడ్స్ ఎవ్వరూ స్కిప్ చేయొద్దు. కొంచెం ఆ యాడ్స్ కూడా ఉంచండి. అట్లానే ఆ యాడ్ అయిపోయినాక మళ్ళీ మన వీడియో కంటిన్యూ అయింది. ఎందుకంటే మాకు వాచ్ అవర్స్ అని కూడా మాకు టార్గెట్ ఉంటుందన్నమాట. మీరు ఆ యాడ్ చూస్తేనే మాకు వాచ్ అవర్స్ టార్గెట్ అయింది. మేము కష్టపడేదే వాటి కోసము. అందుకని తప్పకుండా అందరూ యాడ్ చూస్తారని అనుకుంటున్నాను. ఇంకా పిల్లలకి కూడా బెలూన్స్ గేమ్స్ అవి కండక్ట్ చేశారు. ఇది కూడా ఇంకా జెంట్స్ కూడా చక్కగా అరిసి తినే తిన్నారు, చక్కగా టీ తాగారు. ఇది కూడా అందరూ ఇంకా బాండి దగ్గర నుంచొని అట్లా అట్లా ఒక ఒక two minutes three minutes. Friends గంగిరెద్దులు గంగిరెద్దులు కూడా తిప్పుతున్నారు.
మాట్లాడిన వేస్ట్, వెనకాల బ్యాక్గ్రౌండ్ వస్తుంది.
అవును, కనపడిద్దంటావా
ఇది పెట్టు, నిలువుగా పెట్టి స్టేటస్ లో పెట్టుకోవచ్చు. దాని దాని తర్వాత.
ఫ్రెండ్స్? చక్కగా ఇక్కడ చిన్నపిల్లలకి చక్కగా గేమ్స్ కూడా కండక్ట్ చేశారు. బాగుంది. పిల్లలు కూడా సరదాగా ఇంత పొద్దున్నైనా కూడా సరదాగా వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు పిల్లలందరూ. అరే బాయ్ చెప్పండి.
మాట్లాడండి ప్లీజ్.
Hello hello.
జరిగిద్ది. పిల్లలందరినీ తీసుకొచ్చి చైర్స్లో కూర్చోబెట్టండి. ఇళ్ళ దగ్గర ఉన్న పిల్లలు వాళ్ళు కూడా రండి, అందరూ ప్రోగ్రాం బాగా జరిగిద్ది. ఈ ప్రోగ్రాంకి సంబంధించి ఇదిగోండి బంతిపూలు, రేగిపళ్ళు అన్నీ రెడీ చేసుకున్నారనమాట. ఇప్పుడు భోగిపళ్ళ ప్రోగ్రాం జరిగిద్ది. అందరినీ చక్కగా కూర్చోబెట్టండి. కుర్చీల్లో కూర్చొని మీరు వెనకాల నించోండి. పసిపిల్లలు కూడా తీసుకొచ్చారు. పాపండి బాబా, మూడో నెల మూడో నెల పాప బాబా బాబు మూడో నెల పిల్లల్ని కూడా ఈ చలికి కూడా లెక్క చేయకుండా, ఈ చలిని కూడా లెక్క చేయకుండా చక్కగా భోగి పళ్ళ కార్యక్రమానికి. ఎంత ఏజ్ ఎంత? ఓకే, ఎనిమిదో నెల, మూడో నెల చిన్న చిన్న పిల్లలు కూడా ఇంట్రెస్ట్ అండి. అది పెద్దవాళ్ళకు కూడా చక్కగా ఇంట్రెస్ట్ ఉండి పిల్లలందరూ చక్కగా వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ కూడా వెనకాల కూర్చున్నారు. బాగుంది. అమ్మా హాయ్ చెప్పండి. హాయ్. చక్కగా భలే కూర్చున్నారు చక్కగా. ఇంత పొద్దున్నైనా కూడా చలిని చిన్న పిల్లలు కూడా లెక్క చేయకుండా చక్కగా స్వెటర్లు అవన్నీ వేసుకొని వచ్చారు. బాగుంది, బాగా కూర్చున్నారు పెద్దవాళ్ళు కూడా.
చెప్పండి హ్యాపీ భోగి అని చెప్పండి.
చెప్పండి పెద్దగా.
Ready, one two three. Mike ఇవ్వండి అమ్మా, mike mike.
Games ఇంకందరూ ఇంక పట్టుకొని భోగిపళ్ళు పట్టుకొని మళ్ళీ మళ్ళీ
ఇంట్లో ఇక్కడైతే వరుసగా పడతారు, చాలా మంది పట్టరు కదా, అందుకని.
Ready, one two three. All of you tell me happy Bhogi. పెద్దగా చెప్పాలి. హ్యాపీ భోగి, హ్యాపీ భోగి. లేదు, ఎవరో ఇంకా టిఫిన్ చేయలా. హ్యాపీ భోగి పెద్దగా.
ఇటు కూడా ఇటు అందరి మీద పోసేస్తున్నారా? అందరి మీద పోస్తున్నారు. తీసేసుకొని కొన్ని నూగులు వేసి చేశారు, కొన్ని ఇందాకేమో నూగులు వేయకుండా చేశారు, ఇప్పుడు నూగులతో చేస్తారు. అంటే నూగులు వేసి అంటే కొంచెం కొంతమంది ఇష్టపడరు, అందుకని నూగులు వేయకుండా కొన్ని, ఇప్పుడు నూగులతో కొన్ని చేస్తున్నారు. ఎలా ఉంది సార్ టేస్ట్? బాబా జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై వాసవి. భాగంగా భోగి మంటలు, గంగిరెద్దులు, లైవ్ లో అరిసెలు, భోగి పళ్ళ కార్యక్రమాలు, కోడి పందాలు, మగవాళ్ళు కూడా అరిసెలు చేస్తున్నారండి ఈసారి, అదే విశేషం. అందరికీ గేమ్స్ పెట్టారు. ఆ గేమ్స్ కి ముగ్గుల పోటీల్లో అందరూ చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళందరికీ కూడా గిఫ్ట్లు ఇవ్వటం జరుగుతుంది. అందరూ ఒక చోటకి వచ్చి గ్యాదర్ అవుతే మనం ప్రైజ్ గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్ చేసుకొని తర్వాత ఎటోళ్ళు అటు వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఈ లోపల అరిసెలు ఫ్రెండ్స్, నేను ఇందాటి నుంచి అబ్జర్వ్ చేయలేదు. ఇది నేను జస్ట్ కుండ అనుకుంటున్నాను. ఈ కుండ అరిసెలతో చేసిన కుండ అనమాట. బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్.
దాని మీద పెడితే
డాడీ ముందుకు రండి, ముందుకు రండి.
నువ్వుల అరిసెలు.
ఇట్లా ఇట్లా
Super
Super super super super super.
super. అరిసెల బంగారు పైన ఎవరికైనా వస్తే వాళ్ళకి ఇవ్వండి.
మిర్చి స్నాక్స్ వారు లైవ్ అరిసి ఇచ్చారు. చాలా అద్భుతంగా ఉంది. ఇంత స్పీడ్గా ఇళ్లలో చేసుకోవాలని చాలా కష్టాలు పడుతుంటారు.
అవును అవును, మెయిన్ అది.
వీళ్ళు ఇంత ఈజీగా అరిసి కూడా క్వాలిటీగా టేస్టీగా సూపర్గా చేశారు.
ఉండమ్మా.
వీరే మిర్చి స్నాక్స్ అధినేత.
ఫ్రెండ్స్, గిఫ్ట్లలో మాత్రం నాకు ఇది బాగా నచ్చింది, బాగుంది. చిన్నది ట్రాలీ బ్యాగ్ అనమాట. నేను మీకు ఎంత సైజు ఉందో చూపిస్తాను. జస్ట్ రెండు రెండు జాన్లు ఉంది, అంటే చిన్నది బాగుంది, సింపుల్ సిటీగా ఉంది. దీనికి వీల్స్ కూడా వచ్చినాయి.
సెకండ్ ప్రైజ్ వాళ్ళకి మా మమ్మీ ఇస్తున్నారు.
ఓకే,
First prize friends.
Sankranti సంబరాల్లో భాగంగా ఈ రోజు భోగి మంటలు, గంగిరెద్దులు, కోడి పుంజులు, లైవ్ లో అరిసెలు, పిల్లలకి భోగి పళ్ళు, గేమ్స్, పెద్దవాళ్ళకి ముగ్గుల పోటీలు, ఈ కార్యక్రమాలన్నీ కండక్ట్ చేసిన కిషోర్ గారికి మా మహిళా సంఘం తరఫున thanks చెప్తున్నాం.
ఇలాంటి ప్రతి సంవత్సరం
ఇలాగే ప్రతి సంవత్సరం జరగాలని కోరుకుంటున్నాం.
ఈ ప్రోగ్రాము పదిహేను సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తున్నారండి. ఈ ఏరియాలో నాలుగు సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తున్నారు. చాలా బాగా జరిగింది. అనుకున్న దానికంటే పిల్లలు, పెద్దవాళ్ళు, పసిపిల్లలు అందరూ బాగా వచ్చారు. మెయిన్ అన్ని ప్రతిదీ ఇది ఈ ప్రోగ్రామ్ బాగుంది, ఈ ప్రోగ్రామ్ బాగాలేదని కాకుండా అన్ని ప్రోగ్రాంలు, ఈ భోగి పళ్ళది కానీ, గంగిరెద్దులు కానీ, బో మెయిన్ అరిసెలు, లైవ్ అరిసెలు ఎక్కడా చూడలేదండి. లైవ్ అరిసెలు, అదే కాక పిల్లలకి గేమ్స్ కండక్ట్ చేయటం, వాళ్ళకి ప్రైజులు, వచ్చిన వాళ్ళందరినీ కూడా మమ్మల్ని ఆనర్ చేయటం, అవన్నీ చాలా ముగ్గులు పోటీలు అన్నీ చాలా బాగా జరిగింది. ప్రతి సంవత్సరం ఇలానే జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
చాలా హ్యాపీగా ఉందండి. ప్రోగ్రామ్ చాలా బాగున్నాయి చూడటానికి కూడా. అసలు పిల్లలు చాలా బాగా సంతోషంగా పార్టిసిపేట్ చేశారు. అందరికీ కూడా ప్రైజులు ఇచ్చారు. పిల్లలందరికీ కూడా చాలా చాలా బాగా జరిగింది ప్రోగ్రాము. కిషోర్ గారికి కూడా మా ధన్యవాదాలు.
ఫ్రెండ్స్, ఇంకా లాస్ట్కి మేము సరదాగా రెండు స్టెప్స్ వేసామన్నమాట. వెనక పిల్లలు చూపిస్తున్నారు. ఇంకా స్టెప్స్ వేసాము, బాగుంది. వెనక కిషోర్ గారు వాళ్ళ అమ్మాయిను మా పిల్లలు చూపిస్తున్నారు. ఓసే రాములమ్మ సాంగ్ పెట్టించారు. మేము సరదాగా ఇంకా లాస్ట్కి ఫైనల్ టచ్గా మేము ఇంకా వేసామన్నమాట. మళ్ళీ తమిళ సాంగ్స్ కూడా ఒకటి ఉంది కదా, ఆ సాంగ్ కూడా పెట్టారు. దానికి కూడా లైట్గా స్టెప్స్ వేసాము. ఇంకా కిషోర్ గారు వాళ్ళ పాపని అను ఆ పాపని స్టేజ్ మీదకి రమ్మన్నాం. ఆ పాప ఇంకా మా ఇద్దరు పాపలు, కిషోర్ గారి మిస్సెస్, ఇంకా నేను ఫైనల్ టచ్ ఇచ్చామన్నమాట. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఊర్లో బాగా జరిగినాయి కదా భోగి సంబరాలు. ఇది అడ్రస్ చెప్పా కదా మీకు, బాబా టవర్స్ పక్కన ముత్తింశెట్టి వారిపాలెం ఎంట్రన్స్ అనమాట. బాబా టవర్స్ పక్కనే ఒక పది ఇల్లు, పది ఇల్లు కూడా అక్కర్లేదు, ఒక త్రీ ఫోర్ హౌసెస్ దాటంగానే కిషోర్ గారి హౌస్ అనమాట. వాళ్ళ ఇంటి ముందు ఇది ఏర్పాటు చేశారు. ఇంకా లాస్ట్కి పిల్లలు కూడా అంటే అంటే మేము వేస్తామన్నారు. ఆ రికార్డ్ ఆయన కూడా ఒక స్టెప్ వేశాడు, ఆయనకి బాగా ఉత్సాహం వేసింది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోతో పాటు నేను ముగ్గురు వీడియోలు కూడా పెట్టాను, ఫస్ట్ ప్రైజ్ వీడియో.
తెగలో చిలకడ దుంపలు పెడితే భలే ఉంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మీకు గనక నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, మా తెనాలిలో సంబరాలు చూడండి అని.
ఐడియా రాలేదు నాకు. మొన్న కన్యకాపరమేశ్వరి గుడిలో చెప్పా కానీ ఇవాళ ఇట్లా వేస్తారని నాకు థాట్ రాలేదు. ఎందుకంటే నేను చిలకడ దుంపలు తెప్పించేదాన్ని, వాళ్ళ మార్నింగ్ తెచ్చి ఆ మధ్యలో పెట్టేవాళ్ళం. చిలకడ దుంపలు స్టవ్ మీద కాకుండా ఇలాగ మగ్గితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఐడియా రాలేదు. ఇప్పుడు దోసకాయలు టమాటాలు ఇట్లా లోపల పెట్టుకొని చక్కగా కాలినాక మనం రోటి పచ్చడి చేసుకోవచ్చు, బాగుంటుంది. ఎస్పెషల్లీ చిలకడ దుంపలు ఐడియా రాలేదు ఫ్రెండ్స్, లేకపోతే నేను మార్కెట్ నుంచి తెప్పించేదాన్ని. మా వారి ఇక్కడ పెట్టేవాళ్ళం, ఒక ఫైవ్ మినిట్స్కి మగ్గిపోయేది. నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ బజార్ వరకే కండక్ట్ చేశారు. ఈ బజార్లో వాళ్ళు ఎవరి వాకిలి ముందు వాళ్ళని వేసుకోమన్నారు. ఈ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. బాగుంది. మధ్యలో అమ్మవారు చక్కగా ఆవు, చెరుకు గడలు, గాలిపటాలు, పొంగలి గిన్నె, ప్లస్ బాగుందో.
ఆవు కూడా చూడు ఎంత బాగుందో. గుమ్మడికాయ, రైతు వేశారు, హరిదాసులు వేశారు.
గుమ్మడికాయ కాదు మాది.
డమరకం అంట. ఓకే, భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. చుట్టూరు మెంతులు ముగ్గేశారు. హరిదాసు, రైతు, అన్ని అన్ని పండగ అంటే ఏమేమి వేయాలో అవన్నీ వేశారు. బాగుంది. ఈ అమ్మాయికే ఇందాక నేను బ్యాగ్ చూపించా కదా మీకు, ట్రాలీ బ్యాగ్ బాగుంది, సింపుల్ సిటీగా ఉంది. ఆ గిఫ్ట్ ఇచ్చారనమాట ఈ అమ్మాయికి.
రమ్య.
ఈ గిఫ్ట్ తీసుకున్న మేడం పేరు రమ్య. ఫ్రెండ్స్, ఇందాక గిఫ్ట్ వచ్చింది కదా, అప్పుడే పిల్లలు ఓపెన్ చేసేసి ఆడుతున్నారు కూడా. ఏంట్రా మళ్ళీ చెప్పు చెప్పు.
మమ్మీ వాళ్ళ ఫ్యాన్స్.
ఇది కూడా చూడండి.